ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి జాతకులకు ఈ ఆగస్టు 8, 9, 10వ తేదీలు ఈ 3 రోజుల్లో మీ జీవితంలో మీకు జరిగే విషయాలు తెలిస్తే కనుక మీరైతే నిజంగా అంటే నిజంగా ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఇక మీకైతే ఈ 3 రోజుల్లో పట్టిందల్లా బంగారమే అవుతుంది. అంటే మీరు మట్టిని ముట్టుకున్న బంగారమే అవబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే కుంభరాశి జాతకులకు మాత్రం ఈ 3 రోజుల్లో మీకైతే అంతా బాగానే ఉంది, కానీ ఒక విషయంలో మాత్రం మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే కుంభరాశి వారికి ఈ ఆగస్టు 8, 9, 10 ఈ 3 రోజుల్లో ఏ విధంగా పట్టిందల్లా బంగారం అవుతుంది, అదేవిధంగా ఏ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి కుంభరాశి జాతకులు మాత్రం ఈ వీడియోని ఒంటరిగా ఒక్కరే చూడండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక రాశి చక్రంలో యొక్క కుంభరాశి 11వ రాశి. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా రాశ్యాధిపతి శని భగవాను యొక్క కృపా కటాక్షాలు విపరీతంగా ఉండబోతున్నాయి. ప్రస్తుతం ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని 3వ దశలో నడుస్తుంది. అదేవిధంగా శని భగవాను యొక్క వక్రగతి కూడా వీరికి మంచి లాభాలను చేకూర్చబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో మనసున్న వ్యక్తులు, మంచి అదృష్టవంతులు. ఎందుకు వీరు అదృష్టవంతులు అంటే ఈ రాశివారు ఎదుటివారు కష్టాల్లో ఉంటే అస్సలు వారిని చూసి ఆనందపడరు, ఆ కష్టం తమదే అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. అదేవిధంగా ఎదుటివారు ఏదైనా ఆపదల్లో ఉండి వీరి దగ్గరికి సహాయం కోరి వస్తే వారికి సహాయం చేసి పంపిస్తూ ఉంటారు. చాలా మంచి మనసున్న వ్యక్తులు కాబట్టి ముఖ్యంగా ఎవరైతే మంచి మనసున్న వ్యక్తులో వారు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. చాలామంది అనుకుంటూ ఉంటారు డబ్బు ఉంటేనే అదృష్టం అని. కాదండి, చాలా మంచి మనసు, ఎదుటి వారిని కించపరచకుండా, ఎదుటి వారి మనసు నొప్పించకుండా, ఎదుటి వారికి తోచిన విధంగా సహాయం చేసే గుణం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులను చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి రాష్ట్రాధిపతి శని భగవానుడు కాబట్టి వీరు కష్టపడి పనిచేస్తారు. అదేవిధంగా ఎదుటివారు కూడా కష్టపడి పని చేయాలి, డబ్బులను బాగా సంపాదించాలి, వారు సంపాదించిన డబ్బుల్లో నలుగురికి సహాయం చేయాలి అని వీరు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారు నిజంగా అంటే నిజంగా చాలా అదృష్టవంతులు. అయితే ప్రస్తుతం గ్రహస్థితుల కారణంగా ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రం పంచమ స్థానంలో బృహస్పతి సంచారం కారణంగా, అదేవిధంగా లాభస్థానంలో ద్వితీయ స్థానంలో శని భగవానుని వక్రగతి సంచారం కారణంగా ఈ ఆగస్టు 8, 9 ఈ 3 తేదీల్లో చూసుకుంటే కనుక ఈ కుంభరాశి వారికి మీరు ఈ 3 రోజుల్లో చాలా అంటే చాలా బిజీగా పనులు చేసుకుంటూ ఉంటారు. అంటే అది వృత్తిపరంగా కానివ్వండి, ఉద్యోగం పరంగా కానివ్వండి, వ్యాపారం పరంగా కానివ్వండి, ఏ రంగంలో ఉన్న వారికైనా కూడా ఈ 3 రోజులు మీరు చాలా చక్కగా పనులు చేసుకుంటారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది. మీకు కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవాలి. అదేవిధంగా కుంభరాశి వారికి ఈ 3 రోజులు చూసుకుంటే కనుక భార్యాభర్తల మధ్య మంచి అవగాహన నెలకొంటుంది. అంటే మీ దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా సాగుతుంది. గతంలో ఏమైనా పొరపచ్చాలు, గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ 3 రోజులు తీరిపోయే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ సంతాన పరంగా చాలా బాగుంటుంది, మీ ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అదేవిధంగా మీ డబ్బు పరంగా కూడా మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. అదేవిధంగా చూసుకుంటే విద్యార్థుల పరంగా చూసుకుంటే ఈ 3 రోజుల్లో మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలని ప్రిపేర్ అవుతున్నారో వారికి ఈ 3 రోజుల్లో మంచిగా కలిసి రాబోతుంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే ఈ 3 రోజులు మీకు చాలా అంటే చాలా జాలీగా సాఫీగా సాగుతుంది. అదేవిధంగా మీ ప్రేమ పెళ్లి వరకు దారి తీసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే దంపతులు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో సంతానయోగం ఖచ్చితంగా కలిగి తీరుతుంది అనే విషయాన్ని మీకు ఒక శుభవార్త వినబోతున్నారు. అయితే మేము ఇదివరకు చెప్పినట్టుగా ఈ 3 రోజుల్లో మీకైతే మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది. ఈ 3 రోజులు మీకు కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. కాకపోతే మీకైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే సూచన కనిపిస్తుంది. ఎందుకంటే మీకు పని ఒత్తిడి చాలా అధికంగా ఉంటుంది కాబట్టి ఈ 3 రోజుల్లో చూసుకుంటే కనుక మీరు చేస్తున్న పనుల వల్ల కొంచెం మీరు స్ట్రెస్కు గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే చిన్నపాటి అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కొంచెం తలనొప్పి, కొంచెం టెన్షన్ ఎక్కువగా ఉండడం, ఇటువంటి సమస్యలతో మీరు కొంచెం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు మీ వర్క్ టెన్షన్ తగ్గించుకోండి. అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి. సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం చేయండి, మెడిటేషన్ చేసుకోండి, నడక, ప్రాణాయామం చేయండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీకు వచ్చే అనారోగ్య సమస్య నుంచి మీరు గట్టెక్కుతారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ఆగస్టు 8, 9, 10 తేదీల్లో మీకు చక్కగా కలిసి రాబోతుంది. అదేవిధంగా మీరు చేస్తున్న పనుల్లో మీకు అద్భుతంగా ఉంటుంది. కాకపోతే మీకు అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని మీరు సరిదిద్దుకోండి. ఇక ఈ 3 రోజులు కుంభరాశి వారికి అనుకూలమైన ఫలితాలు మరిన్ని పొందుకోవడానికి మీరు మాత్రం రాత్రి నానబెట్టిన శనగలను కానీ ఉలవలను కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అదేవిధంగా మీ చేతనంతలో పేదవారికి అన్నదాన వసదానం చేయండి. తద్వారా మీ జీవితంలో వచ్చేటటువంటి అడ్డంకులు, ఆటంకులు తొలగిపోతాయి. అదేవిధంగా జాతక దోషాలు, జన్మ దోషాలు ఏమైనా ఉంటే కనుక అవి పూర్తిగా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.